Bigg Boss హౌస్కి మీకు స్వాగతం.
First time Bigg Boss నా లైఫ్లో పడుకున్నప్పుడు చెమటలు పట్టింది.
లాంచ్లో నాగార్జున గారు ఇచ్చిన టాస్క్లో భాగంగా హౌస్లో డిస్కషన్స్ మొదలవడం జరిగింది.
నైట్ కూడా చేశారు, మార్నింగ్ కూడా చేశారు. సో నేను మిమ్మల్ని చేంజ్ చేయదలుచుకోవట్లేదు.
అందరం కలిసి తిన్నవి మాత్రం రీతు చౌదరి గారు చేస్తారు.
అండ్ స్టవ్ గురించి చెప్పారా మీరు?
హౌస్ క్లీనింగ్ అన్నప్పుడు ఆటోమేటిక్ కిచెన్ టేబుల్ కూడా హౌస్ క్లీనింగ్లో భాగంగా వస్తుంది కదా.
ఫ్లోరు, ఇది స్విమ్మింగ్ పూలు, అది ఆ క్లీనింగ్ అదంతా మేమే తీసేసుకుంటే నెక్స్ట్ టైం ఈ పని ఎవరైతే చేస్తారో వాళ్ళు అదే చేస్తారు.
మా ఇద్దరు కుక్స్ మాత్రం క్లీనింగ్ చేయరు, వాళ్ళు కుక్ ఒక్కటే చేస్తారు.
నాకేమనిపించింది అంటే సంజన గారు ఖాళీగా ఉన్నారు కాబట్టి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే టెనెంట్స్ కొంతమంది ఖాళీ కూర్చుంటున్నారు కదా.
It's not right.
Manish, మీకు బ్యాచ్ రాలా, మీరు మాట్లాడకండి.
వినండి మీరు ఫస్ట్.
మీకు బ్యాచ్ రాలా, మీరు మాట్లాడకండి. బ్యాచ్ వచ్చినా మీరు మాట్లాడకూడదు.
ఎందుకు మాట్లాడద్దు?
ఏమైనా వస్తే నా మీద తీసుకుంటా. నేను ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి కూడా రెడీ, నేను తీసుకుంటా కాల్.
కన్క్లూజన్ ఇదే వెళ్దాం అసలు.